చేతులు పెట్టుకునే వారు చేతులు పెట్టుకుని తప్పరా అందరూ. చేతులు పెట్టుకుని
Thank you అమ్మా, thank you. నడుచుకుంటూ వెళ్దాం మనం. మగవాళ్ళు ముందు పండి.
సింగనమల నియోజకవర్గంలో నార్పల మండలం నుంచి మండల ఎన్నికల సమావేశాలు స్టార్ట్ చేసి మొన్నటి రోజున నార్పల, నిన్న బుక్కరాయసముద్రం, సింగనమల, ఈరోజు ఎల్లనూరు కంప్లీట్ చేసుకొని పుట్లూరుకు వచ్చినప్పుడు కార్యకర్తలు కాకుండా ప్రజలు కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఎవరైతే మన బండారు శ్రావణిశ్రీ గారు, మా ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రావణిశ్రీ గారికి, అలాగే నా తోటి దిశభ్య కమిటీ సభ్యుడు కేశవరెడ్డి గారు, ఆలం నరసనాయుడు గారు, నేను ఇక్కడ వచ్చినప్పటికీ ఎంతోమంది ఆ స్వాగతం పలకడాన్ని చూస్తే నిజంగా చాలా ఆనందం వేసింది. ఇంతకుముందు మాట్లాడుతూ శ్రావణి గారు కూడా మహిళలు బయటికి రావడం అనేది, మహిళలు ఒక్కసారి బయటికి వచ్చి ఎప్పుడైతే ఎదురొచ్చి సమస్యలు చెప్తూ మేము మీ తెలుగుదేశం సపోర్ట్ చేస్తాం, నీకు ఓటేస్తామని స్వయాన శ్రావణిశ్రీ గారికి చెప్పడం నిజంగా మాకు శుభ పరిణామం. ఈరోజు మేము ప్రతి మండలంలో మీటింగ్స్ పెట్టినప్పుడు, ఎన్నికల సమావేశాలు పెట్టినప్పుడు అక్కడ మండలంలో చిన్న చిన్న విభేదాలున్నా, మా కుటుంబంలో తెలుగుదేశం పార్టీ కుటుంబంలో చిన్న చిన్న విభేదాలున్నా వాళ్ళందరూ మేము ఒక్క మాట చెప్పిన వెంటనే కలుసుకొని ఎంత గ్రాండ్గా చేశారంటే ఈరోజు ఎంతో ఆనందం వేస్తుంది. ఒక ఎల్లనూరు మండలంలో కానీ, పుట్లూరు కానీ, నార్పల కానీ, సింగనమల, బుక్కరాయసముద్రం, గార్లదిన్నెలో కూడా రేపు పొద్దున గార్లదిన్నె, రేపటి రోజున గార్లదిన్నె ఉంది. నిజంగా ఎప్పుడైతే దిశ కమిటీ సభ్యులు శ్రావణి గారు ఒకటై తిరుగుతుంటే అందరూ చాలా సంతోషపడుతున్నారు. అరే కుటుంబంలో వాళ్ళే కలిసి వస్తున్నారు ఈరోజు మన దగ్గరికి, మనమంతా కూడా కలిసిమెలిసి ముందుకెళ్లాలనే ఉత్సాహంతో ముందుకు వస్తున్నారు. అలాగే అందరూ కూడా ఎలక్షన్ రోజు దాకా చేయాలని కార్యకర్తలు కూడా పిలిపిస్తున్నాం. ఈరోజు ఈ వేదిక ద్వారా మేము ఏం చెప్పదలుచుకున్నామంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రావణిశ్రీ గారు అత్యధిక మెజారిటీతో గెలిచేదాకా రాత్రింబగలు కష్టపడాలని కార్యకర్తలను కోరుతున్నాం. మేమందరూ కూడా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళి ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వాళ్ళు ఎక్కడ విఫలమయ్యారనే విషయం ప్రజలందరికీ తెలుసు. మరీ ఒకసారి మీకు గుర్తు చేసి ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని సాగనంపే రోజు దగ్గరకు వచ్చిందని తెలియజేస్తున్నా.
ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఎన్నికల సమావేశం అంటూ ఈ గ్రామంలో పుట్లూరు మండల వ్యాప్తంగా నాయకులతో, కార్యకర్తలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎన్నికలు, ఈ రానున్న ఎన్నికల్ని మనం ఎలా ఎదుర్కోవాలి అనే ఒక అంశంపై మేమంతా కూడా చర్చించుకోవడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కూడా మాకు ఒక సిస్టమ్ అంటూ ఉంది. యూనిట్, క్లస్టర్, ఇంకా బూత్ కన్వీనర్స్ కూడా మేమంతా కూడా ముందుకు తీసుకువచ్చి వాళ్ళు ఎలాంటి పనులు చేయాలి, ఎలా పరిస్థితుల్లో మనం ఉన్నాము, పోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి అని అంతా కూడా మేమంతా మాట్లాడుకోవడం జరిగింది. మీరంతా చూస్తూ ఉన్నారు, గ్రామంలో ఒక ఉత్సాహం అంటూ మనము నెలకొల్గింది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పుట్లూరు మండలంలో ఒక ఘన విజయం సాధిస్తూ ఉందని ప్రజలు సైతం ముందుకొచ్చి చెప్తా ఉన్నారు. ఇదే సందర్భంలో ఈ సమావేశంలో చాలామంది పుట్లూరుకి మండలం సంబంధించిన సమస్యల్ని కూడా వాళ్ళు వివరించడం జరిగింది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గత 5 సంవత్సరాలు వైకాపా ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఏదైతే నీటి సమస్యని ఆమె తీరుస్తానని హామీ ఇచ్చిందో ఇప్పటి వరకు కూడా దాన్ని తీర్చకపోగా గత 8 నెలల నుంచి గ్రామాల్లో నీళ్లు లేని పరిస్థితిని కూడా మేము ఎదుర్కొంటా ఉన్నామని గ్రామస్తులు.